Good morning everybody. ఈరోజు మా ఇంట్లో రక్షాబంధన్ జరిగింది. మా లక్కీకి ముగ్గురు, ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు ఉన్నారు. రక్షాబంధన్ ఈరోజు జరిగింది. చూడండి, ఆల్రెడీ రెడీ అయ్యారు రక్షాబంధన్కి. మా వాడు రెడీగా ఉన్నాడు రక్ష కట్టించుకోవడానికి. ఇక్కడ చూడండి, మా దిను, మా ఇంద్ర అంటే లక్కీ వాళ్ళమ్మ అక్క కొడుకు దినేంద్ర. వీడు సాఫ్ట్వేర్, ఆల్రెడీ సెటిల్ అయ్యాడు. ఇంకొకడు ధను. ఇద్దరికి లక్కీ అంటే మహాప్రాణం, చాలా ఇష్టపడతారు. మా లక్కీ కూడా చాలా ఇష్టపడుతుంది అన్నలంటే. ఈరోజు rakhi కట్టడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. rakhi కట్టింది. పెద్దన్న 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 అని ఓ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఓకే, హాలిడే అయితే చాలు వాళ్ళ ఇంట్లో వాలిపోతుంది. ఓకే, స్వీట్ తినిపించేదానికి కొట్లాడుతూ ఉన్నారు. ఓకే, ఈడు చిన్నన్నయ్య ధనుష్ ఇంకా చదువుతూ ఉన్నాడు సాఫ్ట్వేర్ సైడ్, ఇంకా సెటిల్ కావాలి. యా, అసలు ఎక్సలెంట్ ఎడ్యుకేషన్ ఇద్దరికి కూడా. చాలా మంచిగా చదువుతారు పిల్లలు, బాగా మంచిగా సెటిల్ అవుతారు జీవితంలో, అందులో ఎటువంటి డౌట్ లేదు. వీడు చిన్నోడు, చిన్నోడు అల్లరి తక్కువ, చాలా బాగా చాలా బాగా అన్నదమ్ములు అన్న చెల్లెల అనుబంధం చాలా గొప్పది. చాలా ఇష్టం వీళ్ళిద్దరు అంటే మా లక్కీకి. ఓకే, అన్నిట్లోనూ కొట్లాడుతూ ఉంటారు బాగా.
నువ్వు తినిపిరా బాబు.
ఓకే
కొంచెం.
ఓకే ఓకే ఓకే, చాలా ఆనందంగా ఉంటారు. ఇంకా వీడు చిన్న తమ్ముడు,
ఎందుకు రాదు?
వీడితో మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి మా లక్కీ మాత్రం. ఎందుకంటే వీడు అందరినీ మింగే రకం, చాలా అల్లర. మా చందుగాడు, చందు చంద్రశేఖర్ చాలా అల్లర వీడు. అంటే మా లక్కీకి చాలా ఇష్టము. అంటే బాగా కొట్లాడతారు కానీ మామూలు అన్నదమ్ములు, అక్క తమ్ముడు, అక్క చెల్లెలు అన్న మామూలుగా కొట్లాడుతూనే ఉంటారు. అవి క్యాజువల్గా ఉంటాయి. అయితే ఇది ప్రేమతో కూడినటువంటి కొట్లాటలు అన్నమాట. కాబట్టి చాలా ఆనందంగా ఉంటారు. ఎంత కొట్లాడుకున్నా ఎంత ఇదైనా చాలా ఆనందంగా మళ్ళీ నెక్స్ట్ మినిటే బాగా ఆడుకుంటూ ఉంటారు మళ్ళీ.
Okay okay okay.
Okay, sweet తినిపిస్తూ ఉంది.
మా చందుగాడికి. చూడు ఎలా నవ్వుతాడు వాడు. ఓకే, rakhi కట్టేసింది మా లక్కీకి.
హారతి.
ఈరోజు రక్షాబంధన్ కంప్లీట్ అయిపోయింది. ఓ హారతిస్తా ఉంది. ఇదే
పూలు పెట్టినావా?
హారతి గై కొనవే. ఈ పాటలు మనం పాడకూడదు కానీ ఓకే, ఆశీర్వదిస్తా ఉంది.
ఓకే. ఓకే. Very good.
మనం మొక్కుతుంది.
కూర్చో కూర్చో.
ఓకే ఓకే, రక్షాబంధన్ ఈ రోజుతో కంప్లీట్. ఓకే, ముగ్గురు, ఇద్దరు అన్నలకి ఒక తమ్ముడికి ఈరోజు రక్షాబంధన్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే. క్లాప్స్.
ఓకే, స్వీట్స్ తిన్నారు. Please subscribe my channel. Thank you.